హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ దోస్తులందరికీ నమస్తే. ఈరోజు అయితే మేము పల్లి పట్టి చేస్తున్నాం. దానికోసమని పల్లీలు అయితే వేయించుతున్నాం.
మీరు ఎప్పుడైనా చేశారా పల్లి పట్టి? మేమైతే అంతమందికి ఒకసారి చేసినాం, కానీ పల్లి పట్టి అయితే రాలేదు. ఎందుకు ఎట్లా వచ్చిందంటే పల్లీలు బెల్లం కలుపుకొని తింటే ఎట్లుందో అట్లనే ఉంది. పల్లి పట్టి లెక్క అస్సలు రాలేదు. మాకు పల్లి పట్టి చేయడం అయితే రాలేదు. అసలు ఏం తేడా వచ్చిందో తేడా అయిందో అసలే తెలియలేదు. మీకు వచ్చా పల్లి పట్టి చేయడం? ఎప్పుడైనా ట్రై చేశారా? ఆ పాకం కరెక్ట్గా వస్తలేదు అనుకుంటా. అసలు దేంట్లో పోతుందో తెలియదు కానీ పల్లి పట్టి అయితే కరెక్ట్గా రాలేదు.
పల్లి పట్టి మాత్రం పర్ఫెక్ట్గా రాదు కాబట్టి ఈసారి అయితే కొంచెం ఒక కప్పు పల్లీలు అయితే ట్రై చేస్తున్నాం. అది రాని రాకపోని బాగా వస్తే మళ్ళీ చేస్తాం, లేకపోతే లేదు అనుకొని కొంచెం అయితే పల్లి పట్టికి అయితే రెడీ చేస్తున్నాం. నేను ఫోన్లో యూజ్ చేస్తున్నా. ఒక కప్పు పల్లీలకు ఇంకో కప్పు బెల్లం పోయాలని అయితే ఫోన్లో చూసిన, అదే విధంగా నేను చేస్తున్నా. ఇప్పుడు కప్పు బెల్లం, కప్పు పల్లీలు రెండు అయితే సమానంగా తీసుకున్నాం. దీని పాకం గట్టి పాకం అయితే రావాలి. ఇట్లా పాకాన్ని ఇరిస్తే చిటుక్కుమని ఇరగాలట, అదే విధంగా చెప్పిళ్ళు. కానీ నేను ఎలా చేశానో చూడండి. అవును, మీకచ్చా పల్లి పట్టి చేయడం? మాకైతే కరెక్ట్గా అయితే ఎప్పటికీ రాలేదు. మేము 3 సార్లు చేసినాం. మా అత్తమ్మ ఒకసారి చేసింది, రాలేదు. ఒకసారి మా అమ్మాయి చేసింది, రాలేదు. ఒకసారి నేను చేసిన, రాలేదు. ఈసారి మళ్ళీ ట్రై చేస్తున్నా, నాలుగోసారి పల్లి పట్టి చేయడం. ఇప్పుడైతే ఎట్లా వస్తుందో ఇక అనుకుంటున్నా. ఒక్కసారి చేసి ఊకున్నారు కదా, అందుకే రాలేదు. ఇప్పుడు మళ్ళీసారి చేస్తున్నా కదా నేను, వస్తుంది కావచ్చు అనుకుని అయితే చేసిన, కానీ ఇప్పుడు కూడా రాలేదు. ఎందుకంటే ఇంకో కొంచెం పాకం ఇంకా ముదరాలే. ఇప్పుడు కూడా లేత పాకం అప్పుడే పల్లీలు వేసినాం. అయినా ఆ 3 సార్లు చేసిన దానికంటే ఇప్పుడు బెటరే, కొంచెం బెటర్ అప్పటికంటే. ఎందుకంటే అప్పుడు వట్టి పల్లీలు బెల్లం తిన్నట్టుంది. ఇప్పుడైతే కొంచెం పల్లి పట్టి లెక్క టేస్ట్ అయితే సూపర్ ఉంది. పల్లి పట్టి టేస్ట్ అయితే సూపర్ ఉంది, కానీ దాని షేప్ అయితే కరెక్ట్ రాలేదు పల్లి పట్టి లెక్క. అయినా ఇంత ముందుకు 3 సార్లు చేసిన దానికంటే అయితే బెటరే. ఎందుకంటే అప్పుడు చేసినప్పుడు అంత టేస్ట్ అయితే లేదు. ఇప్పుడు మాత్రం పల్లి పట్టి టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. టేస్ట్ కూడా పిల్లలకు కూడా నచ్చింది. ఇక మళ్ళీ ఇంకొకసారి చేసినప్పుడు అయితే కరెక్ట్ వస్తుందని నేను అనుకుంటున్నా. ఈ విధంగానైతే వచ్చింది. ఎట్లుంది అనుకుంటున్నారు మీరు? పల్లి పట్టి లెక్క అయితే మీకు కనబడతలేదు, నాకు కూడా తెలుసు. కానీ నిజం చెప్తానా, పల్లి పట్టి బాగా వచ్చింది, కానీ షేప్ మాత్రం రాలేదు దాన్ని అసలు. కానీ పూరీ కోలతోటి లాడితే బాగానే ఉండు, అసలు షేప్ కరెక్ట్ వచ్చు. నెక్స్ట్ టైం ట్రై చేస్తా. ఇప్పుడు ఇట్లా వచ్చింది, కానీ నెక్స్ట్ టైం ఇంకా బెటర్ వస్తుందని నేను అనుకుంటున్నా. ఇంకా బెటర్ వచ్చినప్పుడు మీకు తప్పకుండా చూపెడతా. ఇప్పుడైతే ఈ విధంగా వచ్చింది. పూరీ కోలతోటి లాడితే పర్ఫెక్ట్గానే వచ్చు. లాస్ట్ టైం చేసినప్పుడు పల్లీలుని బెల్లం వేరు వేరుగా వచ్చింది. ఇప్పుడైతే బెటరే అనుకుంటున్నా. అవును, మీకు వచ్చా? కామెంట్ చేయండి వచ్చా.